హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel explore with Veda. Shanti గారితో అయితే ఉన్నాను. శాంతి గారు రోజు రోజు కలర్ఫుల్ గా తయారవుతున్నారు.
మీరు మరి
సో బామాస్ లో బొటిక్ స్టార్ట్ చేశారు. సో లాంగ్ ఫ్రాక్స్, మగ్గం వర్క్ బ్లౌజెస్, రెగ్యులర్ బ్లౌజెస్, everything ఇంకా డిజైన్ చేసిస్తారండి. రెగ్యులర్ గా శారీస్ పర్చేస్ చేసిన వాళ్ళు బ్లౌజ్ కోసం, పాల్ కోసం ఇంకొక షాప్ కి వెళ్ళకుండా అవును, బెటర్ లేండి, ఒకే చోట అయిపోతుంది, టైం వేస్ట్ లేకుండా వాళ్ళకి.
చాలా రోజుల నుంచి అడుగుతున్నారు మేడం, చేయించండి చేయించండి అని. నేనే ఇన్ని రోజులు కొంచెం డిలే చేశాను, ఇప్పుడైతే స్టార్ట్ చేసేసాం ఫైనల్లీ.
అవును, సూపర్. అసలు మా కస్టమర్స్ అందరికి గుడ్ న్యూస్ ఇదైతే.
అవును మేడం.
సో ఈ రోజు ఏం తీసుకొచ్చారు శాంతి గారు?
శారీస్ తీసుకొని వాళ్ళు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకొని అంతా రెడీ చేసి వాళ్ళకి ఇచ్చేద్దాం మేడం. ఇంక నుంచి వాళ్ళకి టెన్షనే వద్దు, అవసరమే లేదు.
అవును, ఎక్కడ వెతికే అవసరం లేదు, వాళ్ళు సరిగా కుట్ల వీళ్ళు సరిగా కుట్ల టెన్షన్ లేదు. సరే, బామాస్ అయితే బామాస్ అడ్రస్ మీకు ఇంకొకసారి మళ్ళీ చెప్తున్నాను. కొత్తగా చూసే వాళ్ళకి చాలా మందికి 99% నోటెడ్ అయిపోయింది. కొత్త వాళ్ళకి మాత్రం ఇంకొకసారి అండి, సాయినాథ్ సిక్స్త్ క్రాస్ మెయిన్ రోడ్ లో మన బామాస్ అయితే వస్తుంది. సో వీళ్ళైతే మనకు అనంతపూర్ లోకల్ వాళ్ళకి ఫ్రీ డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. నాన్ లోకల్ వాళ్ళకైతే బై ఎనీ టూ చేస్తే కూడా ఫ్రీ డెలివరీ ఇస్తున్నారండి. ఆన్లైన్ కూడా బాగా ఇంప్రూవ్ అయ్యాయి కదా శాంతి గారు, ఇప్పుడు ఏం ఫీడ్బ్యాక్ వస్తున్నాయి మీకు?
అవును మేడం. ఫీడ్బ్యాక్ అయితే చాలా బాగుంది. అందరూ కస్టమర్ రిసీవ్ చేసుకున్నాక ఫ్యాబ్రిక్ బాగుంది, మీరు పెట్టిన ప్రైస్ కి ఫ్యాబ్రిక్ అది చాలా బాగుంది అని చెప్పి అందరూ ఏది వస్తుందో అది కరెక్ట్ గా వస్తుంది అని చెప్తున్నారు అందరూ.
సరిపోయింది. మనం యాజ్ it is మొబైల్ మనకి వీడియోలో ఏదైతే చెప్తున్నామో ఇంకా అదే. సో పోన్లండి, హ్యాపీ అండి. సో మీరు కూడా హ్యాపీగా ఇలా తక్కువ బడ్జెట్లోనే రిచ్ లుక్ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ మీరు కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా బాబాస్ అనంతపురం చేసుకోండి. కొత్త కొత్త అప్డేట్స్ అన్ని శాంతి గారు చూపిస్తుంటారు. అండ్ ఈ రోజు వీడియోలో ఏం చూపించబోతున్నారు శాంతి గారు మాకు?
మన శారీ మేడం, ఏం శారీ చెప్పండి ఇది?
ఇదైతే నాకు తెలుసు, పైతాన్ని పైన ఏం తెలియట్లే నాకు.
Silk fabric madam.
Okay,
Silk fabric లో పైథానీ బార్డర్స్. ఇది ప్యూర్ సిల్క్ లాగా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి, చాలా స్మూత్ ఉంటుంది. శారీ అయితే చాలా బాగుంటుంది.
వెయిట్ లెస్ ఉంది సారీ బాగా.
వెయిట్ లెస్ మేడం, చాలా బాగుంటుంది శారీ.
ఓకే,
శారీ పళ్ళు వచ్చేసి ఇట్లా వస్తుంది, పైథానీ పళ్ళు వస్తుంది,
ఓకే,
రిచ్ పళ్ళు వస్తుంది. అది కూడా
వావ్, బాగుంది పళ్ళు బాగుంది.
ఫ్యాబ్రిక్ చూడండి, టచ్ చేసి స్మూత్ ఉంటుంది, మీకు కడక్ అనేది అట్లా ఉండదు.
ఓకే, కొంచెం డ్యూయల్ షేడ్ కనిపిస్తుంది కదా, డబల్ షేడ్ కదా.
శారీ చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్. అవును మేడం, డబల్ షేడ్ ఉంటాయి, ప్రతి చీర డబల్ షేడ్ వస్తుంది.
ఓకే, సో షార్ట్ పళ్ళు స్మూత్, చాలా స్మూత్ ఉంది.
శారీ టచ్ చేశారు కదా, మీకు ఏమనిపించింది?
ఎవరికైనా కూడా బాడీకి కరెక్ట్గా సెట్ అవుతుంది.
టెంపుల్స్ కి అలా కట్టుకున్నప్పుడు చాలా బాగుంటుంది మేడం, ట్రెడిషనల్ వేర్ కి చాలా బాగుంటుంది.
అవును. అండ్ ఈ శారీ చూడండి, పళ్ళు అంతా కూడా రిచ్ పళ్ళు, పైతానీ పళ్ళు వస్తుంది షార్ట్ లో. అలాగే మొత్తం ఆల్ ఓవర్ బాడీ పార్ట్ అంతా కూడా ఇక్కడ ఫ్లవర్ బుటాస్ వచ్చేసాయి. అండ్ బార్డర్ కూడా మనకు పైతానీ బార్డర్ అండి. సో ఎవ్రీ శారీలో కూడా మనకి ఈ విధంగా డ్యూయల్ షేడ్ కనిపిస్తూ ఉంటుంది అనమాట. రిచ్ గా అయితే ఉంది శారీ. సో ప్రతి అకేషన్ కి మనం పట్టు శారీస్ వేర్ చేయలేనప్పుడు మనం ఇలాంటి శారీస్ ని ప్రిఫర్ చేసుకోవచ్చు. కమింగ్ టు బ్లౌజ్ అండి, బ్లౌజ్ మనకు రన్నింగ్ వచ్చేస్తుంది, ప్లేన్ వచ్చేసి మనకి ఈ విధంగా బార్డర్ వస్తుంది స్లీవ్స్ కి.
బార్డర్ వస్తుంది,
మనం దీనిపైన చిన్న కంప్యూటర్ వర్క్ చేయించుకున్నా కూడా రిచ్ లుక్ కనిపిస్తుంది. సో డిస్కౌంట్ పోగా మనకు 2450 రూపీస్ వస్తుంది.
450 రూపీస్.
దీంట్లో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది, కలర్ చార్ట్ కూడా చూపిస్తాను. సో మీకు ఎవరికైనా ఇలాంటి సాఫ్ట్ లో మనకు party wear, simple rich look traditional wear saris కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఒకసారి కలర్ చూద్దాము. సో ఆరెంజ్ అండి, ఆరెంజ్ కి పైతానీ బార్డర్, ఇది ఆనియన్ షేడ్ అనమాట. ప్రతి దాంట్లో డ్యూయల్ షేడ్ ఉంటుంది. సో ఇది ఆనియన్ షేడ్, అలాగే గ్రీన్. సో అగైన్ ఇది ఇంకొక టైప్ ఆఫ్ ఆరెంజ్ కలర్, అలాగే మనకు పిస్తా గ్రీన్.
ఈ కలర్స్ అయితే ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళు మీకు ఏ కలర్ కావాలనేది ఇట్లా ఆరో మార్క్ సెండ్ చేసి స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, వెంటనే డిస్పాచ్ చేస్తారు. సో డైరెక్ట్గా మన బామాస్కి వచ్చి విజిట్ అవ్వాలంటే చాలా 6th cross main రోడ్లో బామాస్ అయితే ఉంటుంది. సో మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొచ్చి చూపిస్తే మీ షాపింగ్ అనేది ఈజీ అయిపోతుంది. సో గైస్, నెక్స్ట్ శారీ అండి. ఇదైతే ఆల్రెడీ మనం ఒకసారి చేశారు శాంతి గారు వాళ్ళ ఛానల్లో, వన్ డేలోనే ఖాళీ అయిపోయాయి. సో అంత ఫాస్ట్ మూవింగ్ ఉందన్నమాట ఈ శారీ. 2050 రూపీస్ డిస్కౌంట్ పోనే వస్తుంది. సేమ్ ఫ్యాబ్రిక్ మీకు బుటా చిన్న చిన్న బుటా చేంజ్ అవుతుంది. అండ్ బార్డర్ కూడా మీకు పైతానీ బార్డర్, బట్ ఆ బార్డర్ అంతా కూడా మీకు కొంచెం అది మీనాకారి స్టైల్ వచ్చింది, ఇది కడ్డీ స్టైల్.
ఇది కడ్డీ బార్డర్ అంటారు మేడం దీన్ని. ఇది కడ్డీ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇస్తాడు.
సో దీంట్లో ఓకే ఓకే 2050 రూపీస్లో ఒక టైప్ ఆఫ్ లైక్ పట్టు శారీస్ని మనం ఏ టైప్ ఆఫ్ అవుట్లుక్ తీసుకొస్తామో మంచి పట్టు శారీ వేర్ చేస్తే అలాంటి అవుట్లుక్ అనేది ఈ శారీలో మీరు చూడగలరండి.
పళ్ళు అయితే రిచ్ పళ్ళు వస్తుంది.
శారీ అంతా కూడా ఇట్లా బుట్టాస్ వచ్చేస్తుంది and rich border and rich పళ్ళు కూడా.
చాలా బాగుంటుంది madam sari అసలు.
అలాగే మనకు బ్లౌజ్ వచ్చేస్తుంది, రన్నింగ్ వచ్చేస్తుంది అనమాట. రన్నింగ్ కదా, pink blouse ఇలాగా రన్నింగ్ వచ్చేసి Border వచ్చేటప్పటికి పింక్ వస్తుంది.
Pink blouse madam, running blouse.
2050 రూపీస్ అనేది దీంట్లో మన దగ్గర ప్రజెంట్ 3 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. గ్రీన్ కి స్కై బ్లూ బార్డర్ అండ్ ఈ గ్రీన్ సపరేట్, బార్డర్ కూడా సపరేట్ వస్తుంది. సో చిన్న చిన్న కలర్స్ లో కూడా స్లైట్ డిఫరెన్స్ అయితే ఉంది. సో 2050 రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసి బుక్ చేసుకోండి. సో గైస్, నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ కూడా మనకు పైతానీ బార్డర్. ఇందులో ఏంటంటే చిన్న డిఫరెన్స్, బుటా మారుతుందండి. సో ఇలా మీకు మీనాకారి బుటా ఇలా వచ్చేసింది. సేమ్ అదే ప్రైస్ లో 2450 రూపీస్ లో.
అవును మేడం, 2450.
కలర్స్ కూడా మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ 6 అయితే ఉన్నాయి. అండ్ పైతానీ బోర్డర్ కూడా చిన్న డిఫరెన్స్ అయితే వస్తుందండి.
ఇప్పుడైతే ఈ క్లాత్ బాగా ట్రెండింగ్ ఉందండి. అందుకోసం మనం ఈ పెళ్ళిళ్ళ సీజన్ కి చాలా బాగుంటుంది ఇది.
మోడల్స్ లోనే
ఏ ఫెస్టివల్ కైనా పెళ్ళిళ్ళకైనా బాగుంటుంది ఈ శారీ అసలు.
ట్రెడిషనల్ లుక్ వస్తుంది, బడ్జెట్ లో వస్తుంది.
అవును
అండ్ మనం కట్టుకోవడానికి కూడా కంఫర్ట్ గా ఉంటుంది ఈ శారీస్.
అవును మేడం.
2450 అండి. కలర్స్ చూసేస్తారు కదా. సో మీకు నచ్చినవి వచ్చి తీసేసుకోండి, ఆర్ఎల్స్ ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. అండ్ బై the by అండి, ఈ ఐటమ్ వచ్చేటప్పటికి బాగా ఫాస్ట్ మూవ్ ఉంది. సో అందుకే స్టాక్ రాగానే చేద్దాం అనే దాంతో చేసేస్తాం అన్నమాట చిన్న వీడియో. సో నచ్చిన వాళ్ళు వెంటనే షాపింగ్ చేసేసుకోండి, అంతే.
త్వరగా బాబాస్కి వచ్చేసేయండి.
Happy shopping, bye guys.